హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మా తమ్ముడు పెళ్ళి 2 డేస్ ముందు. ఇంకా రిలేటివ్స్ అందరినీ రమ్మంటే పెళ్ళికి ఒక రోజు ముందు వస్తానని చెప్పారు. ఇంకా మా అత్తయ్య అయితే వచ్చింది. మా అత్తయ్య అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్. అయితే అత్తయ్య వచ్చాక ఇంకా పెళ్ళి అయితే శనివారం, శుక్రవారం ఇంకే పనులు చేయకూడదని చెప్పి ఇంకా బోనం కాడికి కావాల్సినవి, పెళ్లి కాడికి కావాల్సినవి, దీపారాధన చేయడానికి ప్రమిదలు అవన్నీ తీసుకొస్తే అవన్నీ శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు కట్టి తోరణాల కోసం పసుపు కొమ్ములు అయితే కడుతుంది. ఇంకా ఆ రోజే గడపలకి ముగ్గులు వేయడానికి అయితే వచ్చారు వాళ్ళు. తులసి కోటకు కూడా వేయమంటే రంగులు అయితే వేస్తున్నారు. నేను కలిసి ఆ రోజే మళ్ళీ ఇంటి చుట్టూరు అయితే ముగ్గులు అవి పెట్టామన్నమాట పెయింట్తో. ఇంకా నైట్ టైం అయితే తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఇంటికి మొత్తం లైటింగ్ అంతా బిగించేశారు. ఇంక ఇదైతే పెళ్లి ముందు రోజు. ఇంకా పెళ్లి ముందు రోజు అయితే ఆ చుట్టాలందరూ అయితే వచ్చేసారు మార్నింగ్. ఇంకా అందరూ వచ్చాక పెళ్ళికి పనులు ఉంటాయి కదా, పనులన్నీ ఒక్కొక్కటిగా అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ అత్త అయితే ప్రధాన బొట్లు వేయాల్సినవి అవి గుమ్మడి పండు, కొబ్బరికాయ బొండం ఇవన్నీ అయితే శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది. ఒక బుట్టలో ఏమో చీర, గుమ్మడి పండు, కొబ్బరి బొండం, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ ఇవన్నీ అయితే వేస్తారు. ఇవంట పెళ్ళిలో మనం వేస్తే మనం వేసిన దానికి డబ్బులు వేసి పెళ్లి కూతురు గల వాళ్ళు పెళ్లి కొడుకు అక్క ఉంటే అక్క, చెల్లి అయితే చెల్లికి అయితే ఇస్తారంట. దీన్ని అయితే ప్రధానం బుట్ట అని అంటారంట. ఈ ఆచారం మీ సైడ్ అయితే ఉందా? ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఆ బొట్లు అవి పెట్టిన అన్నీ అయితే లోపల తీసుకొచ్చి ఒక్కొక్క పెడితే అమ్మమ్మ అయితే అన్నీ సర్దేసింది. ఇంకా డాడీ అయితే లిస్ట్ తెచ్చిచ్చారు. ఇంకా ప్రధానం బుట్టలోకి పెళ్లి కొడుకుని చేసినప్పుడు పెళ్ళికి ఏమేం కావాలన్నది పంతులు గారు అయితే లిస్ట్ రాసి ఇచ్చారు. ఈ లిస్ట్లో ఉన్నాయన్నీ ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేయమంటే నేను ఇంకా లిస్ట్ పట్టుకుని చదువుతా అన్నీ అయితే చెక్ చేస్తున్నాను. ఇంక ఇలా నేను తీసుకున్న శారీ అయితే అది. నా శారీ ఎలా ఉన్నది అన్నది అయితే కామెంట్ చేయండి. ఆ శారీ అయితే నేను ముగ్ధాలో తీసుకున్నాను. 6000 ఎంతో పడింది అనుకుంటా. ఇంకైతే ప్రధానం బుట్ట సర్దేశాక పెళ్లి కొడుకుని చేయడానికి, బోనానికి, పెళ్లి కాడికి అలా వీటిల్లో అందులో అయితే సర్దుతున్నారు. ఇంకా మా తమ్ముడి పెళ్ళికైతే పందిర్లాట, పెళ్లి కొడుకుని చేయడం, పసుపాయి, పెళ్ళి అన్నీ ఒకే రోజు రావడం వల్ల హడావిడి అయితే అయిపోయింది. అమ్మమ్మ అయితే నవధాన్యాలు ఏరుతుంది. తమ్ముడు ఫ్రెండ్స్ వచ్చి కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేశారు. కొబ్బరి బొండాలు అయితే మేము బయట అయితే ఇలా డెకరేషన్ అయితే చేయించాం. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే అవే పెళ్ళికి, ప్రధానానికి, పెళ్లి కొడుకు బోనానికి అవి వీటికి అవి కవర్లో అయితే సర్దుతున్నారు. ఇక్కడ పిన్ని అయితే రేపు దీపారాధన చేస్తాం కదా దేవుడి దగ్గర, దీపారాధన చేయడానికి ప్రమిదల్లో కొత్తులు వెలిగించాలన్నమాట. ఇంకా దేవుడి కాడ సామాను అంతా చూసి అన్నీ వెలిగిస్తుంది. ఇంకా నైట్ అందరం భోజనాలు చేసిన తర్వాత పిన్ని అయితే ముగ్గులు చాలా బాగా వేస్తుంది అనమాట. ముగ్గు వేయమంటే ముగ్గేస్తే నేను, మా భవిజ్ఞ, మా భార్గవి కలిసి అయితే ముగ్గుకి రంగులు అయితే వేసాం. ఇంకా అత్తయ్య, మా అమ్మ ఎలా ఉందని చూస్తున్నారు. మొత్తం లైటింగ్ అంతా బిగించేసిన తర్వాత మా హౌస్ అయితే ఇలా ఉంది. మా హౌస్ ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి. ఇంకా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చి కొద్దిసేపు అయితే కూర్చుని వెళ్ళారు. ఇంకా మరుసటి రోజు అయితే తెల్లవారుజామున 2:30 నైట్ కొద్దిగా డెకరేషన్ చేసి వెళ్ళిపోయారు అన్నమాట. పెళ్లి కొడుకుని చేసి ఇక్కడ ఇంటికి గుమ్మాల దగ్గర అవి. ఇంకా బోనం ఉంది కదా, బోనం కాడకి కావాల్సినవి వండుదాకి అత్త 2కి లేసింది. ఇంకా తనతో పాటు నాకు కూడా నిద్ర పట్టి నేను కూడా లేచిపోయి అత్తకైతే కొద్దిగా హెల్ప్ చేశాను. అత్త అయితే ఫస్ట్ పప్పు కడిగేసి అందులో వేసేసింది. వేసిన తర్వాత వంట మొదలు పెట్టింది అనమాట. ఇక్కడ డాడీ అయితే 3 కల్లా లేసి ఇంకా మామిడాకులు కట్టాలి కదా, ఆ మామిడి తోరణాలు అన్నీ అయితే కడుతున్నారు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా అయితే అందరూ లేచి ఫ్రెష్ అయ్యారు అనమాట. ఇంకా పిన్ని అయితే లేచి ఫస్ట్ అయితే ఇంకా రోకలు పసుపు అన్నీ ఆ రోజు అని చెప్పాను కదా, ఇంకా రోకలు శుభ్రంగా కడిగి పసుపు రాసి తోరణాలు పోసి పసుపు మామిడాకు అట్లా కట్టి పువ్వులతో అయితే రోకల్ని డెకరేషన్ చేసింది. ఈ రోకల డెకరేషన్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ పసుపు రోట్లో పసుపు దంచుతారు కదా, ఇంకా రోట్లో అవి శుభ్రంగా అమ్మమ్మ పిన్ని ఇద్దరు కలిసి అయితే కడిగేసి ఆ రోల్ని కూడా డెకరేషన్ అయితే చేశారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. ఇంత కష్టపడి ఈ రోకలకి అయితే డెకరేషన్ చేసాం. డెకరేషన్ చేశాక ఈ రోకళ్ళు ఏ విధంగా ఉన్నాయి అన్నది కామెంట్ అయితే చేయండి. మేము డెకరేషన్ సరిగ్గా చేసామా లేదా అన్నది. ఇంత కష్టపడి చేసాం కానీ ఫైనల్లీ రోల్లో పోటేస్తారు కదా పసుపు కొమ్మలు, ఆ టైంలో ఫ్లవర్స్ అన్నీ అందులో పడి నలిగిపోతున్నాయి అని చెప్పి ఈ చుట్టూరు ఉన్న ఫ్లవర్స్ అయితే ఇప్పేశారు. అప్పుడు కొద్దిగా బాధ అయితే అనిపించింది, ఇంత బాగా డెకరేషన్ చేసాం ఇది తీసేశారని. ఇంకా పువ్వులు నలిగిపోతున్నాయి కదా, అలా నలగకూడదని చెప్పి ఇంకా అవైతే తీసేసారనమాట పోటేసేటప్పుడు. ఇంకా ఇక్కడ అత్తయ్య అయితే బోనం కాడకి కావాల్సిన వంటలు ఒక్కొక్కటిగా అయితే వండుతుంది. ఇంకా బోనం కాడకి కావాల్సిన ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసింది. పులిహోర, పప్పు, తెల్లన్నం, పరమాన్నం, పానకం అండ్ వాటరు, ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసి ఒదుక్కుని అయితే అలా సర్దేసింది అనమాట.
మేము పెళ్ళినాడే బోనం కూడా పోసుకున్నాం. అంటే వీరభద్రుడి బోనం అనమాట. ఇంకా ఇక అమ్మను పిన్ని అయితే పసుపాయికి రోట్లో వేస్తారని చెప్పాం కదా, ఇంకా రోల్ని అయితే శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా ముగ్గు కుర్చీలు అడ్డెట్టాం కదా, నైట్ అయితే ముగ్గు పెట్టేటప్పుడు ఆవులు అడ్డొచ్చేసినాయి. ఇంకా బండి, కుర్చీ, కర్రలు అవి అలా అడ్డు పెట్టి ముగ్గునైతే కాపాడుకున్నాం. కానీ మార్నింగ్ లేసాక అనుకున్నా, అయ్యో నైట్ పెట్టేసాం, మార్నింగ్ పెట్టుంటే బాగుండేమో అనిపించింది. కానీ ముగ్గు అయితే ఏం పాడవలేదు, బాగానే ఉంది. ఇంకెళ్ళు రోలు కూడా వేసేసిన తర్వాత ఆ రోలుని అయితే పిన్ని ఇలా మామిడాకులు పసుపు కొమ్ము పెట్టి కట్టేసిన తర్వాత పువ్వులతో అయితే డెకరేషన్ చేసింది. ఆ మెట్ల మీద ఉన్న ముగ్గులు అయితే నేనే పెట్టాను. ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా పందిరాటికి కర్ర కావాలి కదా, ఆ పందిరాటి కర్రను కూడా శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి దానికి మామిడాకు, తెల్లగుడ్లు, నవధాన్యాలు, చిల్లరి, రాగి నాణెం అనుకుంటా వేసి దీనికైతే కడుతున్నారనమాట. ఇది పందిరాట వేసే టైంలో అయితే నిలబెడతాను అనమాట ఈ కర్రని. అన్నీ ఒకసారి రావడం వల్ల హడావుడి అయిపోయింది. ఇంకా పెళ్లి కొడుకుని చేసే టైం, పందిరాట, పసుపాయి అన్నీ ఒకటే ముహూర్తం అనమాట. నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ చూద్దాం.